పోతున్న కథ వర్షించని మేఘం, రచన సత్యవాడ ఇందిరాదేవి గారు. రూమ్ నంబర్ సిక్స్టీ సెవెన్లో ఇన్విజిలేషన్ చేస్తున్నారు శ్యామల రామారావు. హాల్ అంతా కలేదిరిగి ప్రతి విద్యార్థిని పరిశీలనగా చూసొచ్చి కుర్చీలో కూర్చుంది శ్యామల. గుమ్మం దగ్గర నుంచుని హాలంతా పర్యవేక్షిస్తున్నాడు రామారావు. మొట్టమొదటి బెంచిలో లేత నీలం రంగు చీర కట్టుకుని పరీక్ష రాస్తున్న అమ్మాయి శ్యామల దృష్టిని ఆకట్టుకుంది. ఆ పిల్ల నాజుగ్గా కొంచెం నీరసంగా కనిపిస్తుంది. ఆడపిల్లలు మరీను పరీక్షల ముందు తెగ చదివి ఇలా తయారవుతారనుకుంటూ తను చదువుకునే రోజులు గుర్తుకొచ్చి చిన్నగా నవ్వుకున్నది శ్యామల. ఆ పిల్ల మెళ్ళో నల్లపూసలు, కాళ్లకు మెట్టెలు ఉన్నాయి. ఓహో, ఆయన గారు చదువుకోమన్నట్టున్నారు, ఇంకేం మెట్రిక్ పరీక్షకు వచ్చింది అనుకుంది శ్యామల. అంతలో అమ్మాయి టేబుల్ మీదికి ఒరిగిపోయింది. అరెరే అంటూ ఒక్క ఉదుటున ఆమెను సమీపించారు శ్యామల రామారావు. కూజాలోంచి నీళ్లొంపుకొని వెళ్ళి ఆమె మొహం మీద చల్లి సేద తీర్చింది శ్యామల. నేను ఇక్కడుంటాను లేండి, మీరు ఆమెను లేడీస్ వెయిటింగ్ రూమ్కి తీసుకెళ్ళి కాస్త కాఫీ అది ఏమైనా ఇప్పించండి అన్నాడు రామారావు. నెమ్మదిగా ఆ పిల్లను వెయిటింగ్ రూమ్కు నడిపించుకుని వెళ్ళింది శ్యామల. కాసేపటికి గాని మాట్లాడలేకపోయిందా పిల్ల. రాత్రి అన్నం తిన్నావా అమ్మా? పోనీ పొద్దున్నే టిఫిను? ఏదీ తినలేదు కదూ, ఆ మొహం చేస్తే తెలుస్తోందిలే. ఖాళీ కడుపుతో పరీక్ష రాయటానికి వచ్చావా, మంచిదానివే అంటూ ప్యూన్ చేత కాఫీ టిఫిన్ తెప్పించి పెట్టింది శ్యామల. వద్దండి, నాకేం వద్దు అంటూ ముప్పై మూడు మెలికలు తిరిగిందా పిల్ల. కానీ శ్యామల ముందు అలాంటి మొహమాటాలేం పనికిరావు. తినే వరకు ఊరుకోలేదు. వెంటనే పరీక్ష హాలుకు తీసుకువెళ్ళింది మళ్ళీ. మీ మేలు మర్చిపోలేను, నాకెంతో సాయం చేశారు. దిక్కు మొక్కు లేని ఈ ఊళ్ళో స్వంత అక్కలా ఆదుకున్నారంటూ రెండు చేతులు ఎత్తి దండం పెట్టింది ఆ పిల్ల పరీక్ష పూర్తవగానే. ఇవాళ లేచిన వేళ మంచిది, అయితే అయాచితంగా ఒక చక్కని చెల్లెలు దొరికింది. ఇంతకు నీ పేరేమిటమ్మా అని అడిగింది శ్యామల నవ్వుతూ. కామేశ్వరి అన్నదా పిల్ల. బావుంది, నా పేరు శ్యామల. నువ్విప్పుడు మా ఇంటికి రావాలమ్మాయ్, అమ్మకు చూపించాలి నిన్ను అంటూ ఆ పిల్ల మాటకు అవకాశం ఇవ్వకుండా రిక్షా బేరమాడేసింది శ్యామల. రిక్షాలో ఒకరి విషయాలు మరొకరు తెలుసుకున్నారు. శ్యామల మధ్యతరగతి అమ్మాయి, కష్టపడి చదువుకుని బిఏ పాస్ అయి కాలేజీలో ట్యూటర్గా ఉద్యోగం చేస్తోంది. ఇంటికి తనే పెద్దది. మిగతా పిల్లలెవరూ తండ్రి చేతికి అంది రాలేదు. అంతా చదువుకుంటున్నారు. నెల జీతం చాలక కటకటలాడే ఆ కుటుంబానికి శ్యామల ఉద్యోగం గొప్ప రిలీఫ్ ఇచ్చిందనే చెప్పాలి. కామేశ్వరి వాళ్ళది దగ్గర్లోనే రాంపాలెమని ఒక పల్లెటూరు. ఏదో కాస్త తిని గుడవ ఉన్నవాళ్లే. ఐదెకరాల మాగాణి ఉంది వాళ్ళకక్కడ. పాడి పంట, స్వంత ఇల్లు ఉన్నాయి. కామేశ్వరి తర్వాత ఇద్దరే పిల్లలు. వయసులో రెండు మూడేళ్లు తేడా ఉంటుంది శ్యామలకి కామేశ్వరికి. మీ వారు ఏ ఊళ్ళో ఉంటారు? చదువా ఉద్యోగమా అని అడగనే అడిగింది శ్యామల. ఊ, ఉద్యోగం చేస్తున్నారు కలకత్తాలో అంటూ చటుక్కున తలవంచేసుకుంది కామేశ్వరి. ఓహో, ఎంత సిగ్గు అని నవ్వుకున్నది శ్యామల. ఆ రోజు బలవంతం చేసి తను ఇంట్లోనే ఉంచేసింది కామేశ్వరిని. ఎందుకో గాని ఆ పిల్ల అంటే అమితమైన ఇష్టం ఏర్పడిపోయింది ఆమెకి. చదువుకుని ఉద్యోగం చేస్తున్నా గర్వం, ఆడంబరం, అహంభావం వంటి గుణాలేమీ లేకుండా గలగలా నవ్వుతూ నవ్విస్తూ నిష్కల్మషంగా ఉండే శ్యామల కామేశ్వరి మనసులో హత్తుకుపోయింది. ఆ స్నేహం బలపడి వారానికి ఒక ఉత్తరం రాసుకోకపోతే తోచని స్థితికొచ్చారిద్దరు. కామేశ్వరి మెట్రిక్ పాస్ అయింది. ఆ సందర్భంలో శ్యామల రాంపాలెం కూడా వెళ్ళి ఎంజాయ్ చేసొచ్చింది కామేశ్వరితో, ఆమె కుటుంబంతో. ఆ పల్లెటూరు దృష్టిలో పెట్టుకొని కష్టపడి ఒక చిన్న కథ రాసి కాలేజీ మ్యాగజైన్కి ఇచ్చింది కూడాను. మెట్రిక్తో చదువు ఆపేద్దామనుకున్న కామేశ్వరి శ్యామల ప్రోత్సాహంతో పీయూసీ పరీక్షకు కూడా కట్టింది. తన సబ్జెక్ట్లో కొన్ని ఎస్సేలు రాసి ఇతర లెక్చరర్ల దగ్గర నుంచి మరికొన్ని ఎస్సేలు సంపాదించి పంపించింది శ్యామల. ఈసారి పరీక్షలకు వచ్చినప్పుడు మా ఇంట్లోనే ఉండాలి అని షరతొకటి పెట్టింది. పైగా కామేశ్వరి తండ్రి ఆమెను తీసుకొచ్చి శ్యామల వాళ్ళింట్లో దిగబిడిచి వెళ్ళాడు. శ్యామల తండ్రితో మాట్లాడాడు. ఇరు కుటుంబాలకు బంధుత్వం ఉన్నదన్న సంగతి ఒకటి బయటపడింది ఆయన రావడం వల్ల. శ్యామల పర్యవేక్షణలో పరీక్షలు తృప్తికరంగా రాసింది కామేశ్వరి. ఆ మర్నాడు కామేశ్వరిని తీసుకుని శ్యామల, ఆమె చెల్లెళ్ళు, తమ్ముళ్ళు సినిమాకు వెళ్ళారు. వచ్చి డాబా మీద అమ్మ పరిచి ఉంచిన పక్కల మీద వాలారు. రామారావు బావున్నాడ్రా అంటే రాజనాల యాక్షన్ బావుందిరా అనుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ నిద్రపోయారు పిల్లలు. తెల్లవారితే కామేశ్వరి రాంపాలెం వెళ్ళిపోతుంది. కాము, నేనొక కథ చెప్తాను వింటావా అని అడిగింది శ్యామల. ఓ వెయ్యి కథలు చెప్పినా వింటా, కథలంటే నాకు చచ్చేంత ఇష్టం ఉత్సాహంగా అంది కామేశ్వరి. చిన్నగా నిట్టూర్చి మొదలుపెట్టింది శ్యామల. అనగనగా ఒక మధ్యతరగతి కుటుంబం. రివాజు ప్రకారం అందులో ఇద్దరు ముగ్గురు పెళ్లికెదిగిన ఆడపిల్లలు. పెద్ద పిల్ల తల్లిదండ్రులకి బరువుగా గుండెల మీద కుంపటిలా బ్రతుకుతున్నది. ఉద్యోగం చేస్తున్నదనుకో, అయినా ఆ డబ్బు ఏమీ మిగలదు. తర్వాత ఈ పిల్ల బతికేం కావాలి అని తల్లిదండ్రులు ఒకటే మదన పడుతున్నారు. కట్నం గుమ్మరించందే ఆడపిల్ల పెళ్ళి ఎట్లా అవుతుంది చెప్పు ఈ రోజుల్లో. ఈ పరిస్థితుల్లో తనేం చెయ్యాలో తెలియక, తండ్రి యాతన చూడలేక ఆ పిల్ల ఆపేసి గుటక వేసింది శ్యామల. ఆ పిల్ల ఏం చేసిందక్కా, ఏం చేసింది? ఏ ఆత్మహత్య అయినా చేసుకోలేదు కదా ఆదుర్దాగా అడిగింది కామేశ్వరి. లేదు చెల్లాయి, ఆత్మహత్యకు సాహసించలేదు, కానీ ఆత్మహత్య సదృశ్యమైన పని చేసిందమ్మా. బరువుగా ఉంది శ్యామల కంఠం. ఏమిటక్కా అది, త్వరగా చెప్పు ప్లీజ్ అంటూ ఆత్రంగా ఆమె చేతులు పట్టుకుంది కామేశ్వరి.
రెండో పెళ్లి వాడిని చేసుకోవటానికి నిశ్చయించుకుంది. రెండో పెళ్ళంటే వయస్సు ముదిరిన వాడని కాదు, ముప్పై మూడేళ్లుంటాయి అంతే. మనిషి ఒక మోస్తరుగా ఉంటాడు. కానీ కానీ ఆగిపోయింది శ్యామల. ఆమె కళ్ళల్లో నీళ్లు. అక్కా! కామేశ్వరి చేతులు శ్యామల భుజాల చుట్టూ అల్లుకున్నాయి. ఏమిటి చెల్లాయి కంట నీరు పెడుతున్నావు? నీకేమమ్మా శుభమా అంటూ కాపురానికి పోబోతున్నావు. అప్పుడు చిలక గోరింకల్లా నువ్వు మీ వారు. ఎప్పుడైనా ఉండబట్టలేక నా బోటిది చూడటానికొస్తే ఎవరు నువ్వు అని అడుగుతావేమో కదూ అంటూ వాతావరణం సంతోషంగా మార్చడానికి ప్రయత్నించింది శ్యామల. అక్కా అక్కా అంటూ ఏదో చెప్పాలని ప్రయత్నించి చెప్పలేక అల్లాడిపోయి శ్యామల భుజం మీద వాలి బావురుమన్నది కామేశ్వరి. ఏమైందమ్మా? అరే నన్ను మర్చిపోతాను అన్నాను, అందుకే ఏడుస్తున్నావా? అనన్లే, పొరపాటైపోయింది. నాకు తెలుసులే నువ్వు నన్నెప్పుడూ మర్చిపోవని. ఛీ, ఇంకూరుకోవాలి మరి అంటూ కళ్ళు తుడిచి ఓదార్చింది శ్యామల. అంతేగాని కామేశ్వరి దుఃఖానికి కారణం తెలుసుకోలేకపోయింది. కాసేపు నిశ్శబ్దంగా ఉన్నాక, ఎంత చదువుకున్న దానివి, ఈ పెళ్లికి నువ్వెందుకు ఒప్పుకున్నావు? మీ తెలివంతా ఏమైంది అని అడిగింది కామేశ్వరి. గత్యంతరం లేక రెండు మూడు సంబంధాలు చూశారు నాన్న మధ్య. అధమపక్షం ఐదు వేలైనా కట్నమిచ్చి ఆడపడుచు లాంఛనాలిచ్చి వెండి కంచం, వెండి చెంబు, పట్టుబట్టలు అయినా ఇవ్వాలన్నారు. అంతా కలిసి పదివేలవుతుంది. ఇదిగాక పెళ్లి ఖర్చు నాన్న ఎక్కడి నుంచి తెస్తారు? మిగతా పిల్లల గతేమిటి? పైగా చిత్రం ఏమిటో తెలుసా? ఆ వరమహాశయులు కనీసం గ్రాడ్యుయేట్లు కూడా కాదు. కట్నం మటుకు కావాలి. పిల్ల మంచితనం, తన సౌశీల్య ప్రాభవం చేత ఇరువంశాలు వెలిగించగల నేర్పు అక్కర్లేదు. డబ్బొస్తే చాలు. వాళ్ళ ఇంట్లో రక్తమాంసాలు, వాళ్ళ మనసులో లజ్జాభిమానాలు మృగ్యమేమో మరి. పోన్లే, వాళ్ళ గొడవెందుకు గాని ఇతనికి కాని కట్నం కూడా అక్కర్లేదు. ఈ మాట నా చెవుల్లో అమృతం పోసినట్లయింది. వెనక ముందు ఆలోచించినా లాభం లేదు. ఆలోచించినా ప్రయోజనం ఏమిట్లే. నువ్విందాక ఏమన్నావు కామేశ్వరి? చదువుకుని ఉద్యోగం చేసే పిల్లవి ఇలాంటి పెళ్లికి ఎందుకు ఒప్పుకున్నానవని కదూ? ఇప్పుడు తెలీదులే నీకు. ఉద్యోగం చేస్తున్న దాన్ని కనుకనే ఒప్పుకున్నాను. స్వతంత్రంగా బ్రతకగల నేనే ఈ సాహసం చెయ్యకపోతే ఇంకొకళ్ళకి ప్రమాదం వస్తుంది. అనవసరంగా అలా ఆశ్చర్యపోకమ్మాయి, తర్వాత తెలుస్తుందిగా. కాస్త సస్పెన్స్ని ఎంజాయ్ చేయి. ఒక్క మాట కామేశ్వరి, సుఖం కోసం ఆశపడి నేను ఈ పెళ్లి చేసుకోవట్లేదు. ఈ కర్తవ్య పాలన, ఈ అసిదార వ్రతం నాకు తప్పవు అన్నది శ్యామల తీవ్ర భావావేశంతో. నాకు మతి పోతున్నదక్కా. నువ్వు తొందరపడి ఒక నిర్ణయానికి రావనే నమ్మకం నాకున్నది. అయినా ఎందుకో భయంగా గందరగోళంగా ఉంది. కోపం తెచ్చుకోనంటే నేనొక మాట చెప్తాను, వింటావా అని అడిగింది కామేశ్వరి. చెప్పు. మా నాన్న మీకు డబ్బు సాయం చేస్తారేమో కనుక్కుంటాను. పోనీ అప్పుగానే అనుకో. అన్ని విధాలా నీకిష్టమైన పెళ్ళికొడుకుని చూసి చేసుకుంటే సరి. నవ్వి, అలాంటి ఆలోచనలేం లాభం లేదు కామేశ్వరి. నేను పూర్వజన్మ కర్మను భగవంతుణ్ణి కూడా నమ్ముతాను. దేవుడు దేన్ని ప్రసాదిస్తే అదే నాకు చాలు అన్నట్లు పెళ్లి రహస్యంగా జరగాలట. ఎవ్వర్నీ, చివరికి నిన్ను కూడా పిలవటానికి వీల్లేదు అంటూ దిండులో తలదూర్చింది శ్యామల. పెట్టె ముందు కూర్చొని బట్టలు సర్దుతుంది శ్యామల. గబుక్కున భుజాల చుట్టూ చేతులు పడేటప్పటికీ ఉలికిపాటుతో కెవ్వుమంది. అబ్బా, ఎంత కంగారో, నేనేలే అన్నాడు ప్రతాప్ ఆమెకింకా దగ్గరగా జరిగి నవ్వుతూ. ఓహ్, మీరేనా? యథాలాపంగా ఉన్నా కదా, ఉలిక్కిపడ్డాను అంటూ దూరంగా జరిగి కూర్చుంది శ్యామల. అతని నొసలు ముడిపడ్డాయి. ఏమిటి శ్యాము నీ భువ నీ ముభావం? అసలు పెళ్ళైనప్పటి నుంచి నన్ను తప్పించుకునే తిరుగుతున్నావు అని అడిగాడు. నేనా? ఛీ! ఈ దేశ ధర్మం ప్రకారం నాకు మీరు పూజ్యులు. నా ఇహలోకానికి పరలోకానికి కూడా మీరే కదా ఆధారం అన్నదామె నవ్వుతూనే. ఆ నవ్వు వెనక కసి, క్రోధం, పగ, అసహ్యం దాగి ఉన్నాయని అతనికి తెలియలేదు. సరికదా, నువ్వు చాలా బాగా నవ్వుతావు శ్యాము. నీ పెదవులు చాలా చాలా బావుంటాయి. ఎంత బావుంటాయో చెప్పనా అంటూ మళ్ళీ దగ్గరగా జరిగాడు తను. చెబ్దురుగాని తొందరపడకండి, పొయ్యి మీద కూర మాడిపోతున్నట్లుంది అంటూ గబుక్కున లోపలికి పరిగెత్తింది శ్యామల. ఆమె వెనకే వంటింట్లోకి వెళ్ళాడు ప్రతాప్ నిరుత్సాహాన్ని అణుచుకుంటూ. శ్యాము, వంట తొందరగా చేసాయి, పిక్చర్కి పోదాం. ఇవాళ ఏం వంక చెప్పినా వినిపించుకోనమ్మాయి. నువ్వే చెప్పసలు, కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు ఇలాగైనా ఉండేది? ఒక సరదా షికారు ఏం అక్కర్లేదా? చదువుకున్న పిల్లవు కదా, అంత నిరుత్సాహం ఎందుకు నీకు? నీకంటే ముసలివాళ్లు నయం. పెళ్లికి ముందు నేనెన్ని కలలు కన్నానో తెలుసా నీ గురించి? మనిద్దరం రతి మన్మధుల్లా ఉంటామనుకున్నాను. కానీ నువ్వో ఒట్టి జడ పదార్థానివి తయారైనావు. సరే, వంట అయిపోవచ్చింది కదా, చక్కగా మంచి చీర కట్టుకుని తయారుకా. ఓ, మాటల్లో పడి చెప్పటం మర్చిపోయాను. నీకు ఇవాళ ఏం తెచ్చానో చెప్పుకో చూద్దాం అని అడిగాడు అతను హడావిడిగా. ఏమో, డబ్బుగల మహారాజులు ఏం తెచ్చినా తేగలరు అన్నది శ్యామల నిర్లిప్తంగా. అరే, ఆ ఆముదం తాగిన మొహమే పెట్టొద్దన్నాను. చూడు, ఈ చీర బావుందా? నీకు బావుంటుందనిపించి కొన్నాను అంటూ ఒక ప్యాకెట్ ఆమె చేతికిచ్చాడు ప్ర ప్రతాప్. లేత గులాబీ రంగు చీర అరచేతి వెడల్పున పాలపిట్ట రంగు జరి అంచుతో మెరిసిపోతోంది. స్త్రీ సహజమైన ఉత్సాహంతో ఆమె కళ్ళు మెరిశాయి క్షణకాలం. మళ్ళీ మామూలుగా అయిపోయింది. ఇప్పుడు ఇంత ఖరీదు పెట్టి చీర దేనికి అన్నది నెమ్మదిగా. ఆమె గుండెల్లో ఒకసారి గర్వము, మరోసారి దుఃఖము పోటీ పడుతున్నాయి. నీరు గారినట్లయిపోయాడు ప్రతాప్. శ్యామల పద్ధతి అతనికి అర్థం కావడం లేదు. భర్త తనంతట తాను చీర తెస్తే భార్య అట్లాగేనా ప్రవర్తించేది? తనకెందులోనూ లోటు చెయ్యలేదే, ప్రాణంగా చూసుకుంటున్నాడే. కానీ ఎంత చేసినా ప్రయోజనం కనిపించటం లేదు. శ్యామల నవవధువులా ఉండట్లేదు. సరే, కాలక్రమాన మారకపోతుందా అని నెమ్మదిగా ఉత్సాహం తెచ్చుకున్నాడు. ఇప్పుడెందుకా, సినిమాకెళ్ళబోతున్నాం గనక.
లే మరి, తొందరగా ఈ చీర కట్టుకురా. టేబుల్ మీద పూల పొట్లం పెట్టాను, పెట్టుకో. అప్పుడెలా ఉంటావో తెలుసా? బంగారు బొమ్మలాగా ఉంటావు అన్నాడు. శ్యామలకు నవ్వొచ్చింది. ఇప్పుడు తోలుబొమ్మలా ఉన్నానన్నమాట. ఏ బొమ్మ అయితేనేమండి, జీవం లేకపోయాక అంటూ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది. నాలుగు రోజుల తర్వాత చీరలు, నగలు, పువ్వులు, స్వీట్సు మొదలైనవేవి తెచ్చినా శ్యామలను సంతోషపెట్టడం జరగదని తెలుసుకున్న ప్రతాప్ కొత్తగా వెలువడిన రెండు మంచి పుస్తకాలు కొనుక్కొచ్చాడు. చెక్కిట చెయ్యి చేర్చుకుని ఏదో ఆలోచిస్తున్న భార్య ఆమె మొహం చూస్తే ఎంతో అలసటగా ఉన్నట్లు తెలుస్తోంది. నెమ్మదిగా వచ్చి ఆమె మొహాన్ని రెండు చేతుల్లోకి తీసుకుని ఆప్యాయంగా నుదురు ముద్దు పెట్టుకుని, ఎందుకు శ్యాము అలా ఉన్నావు? నాకు చెప్పవా? ఎంతసేపు మన సంసారం గురించి నా తాపత్రయమే తప్ప నీకేమీ పట్టదు. ఎందుకని? కాసేపు సరదాగా మనిద్దరం కబుర్లు చెప్పుకోవాలని, కష్టసుఖాలు మాట్లాడుకోవాలని అనిపించదెందుచేత? నిన్ను సుఖపెట్టాలని ఎంత ఇదైపోతున్నానో తెలుసా? నీ మొహంలో చిరునవ్వు చూడాలని ఎంత ఎదురుచూస్తున్నానో తెలుసా అన్నాడు ప్రతాప్ బాధను అణుచుకుంటూ. ఇంకా ఉండబట్టలేకపోయింది శ్యామల. గబుక్కున అతని ఒళ్ళో తలవాల్చుకుంది. ఆమె కంటి వెంట నీళ్లు ఉబికాయి. చచా, నేనేమన్నానని అంత బాధపడుతున్నావు శ్యాము అంటూ ఆప్యాయంగా ఆమె ముంగురులు సవరించాడతను. మీరన్నందుకు కాదండి, కళ్ళు తుడుచుకుంటూ అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది శ్యామల. ప్రతాప్ నిట్టూర్చి విసుగ్గా బయటికి నడిచాడు. ఆ రాత్రి అన్నాల దగ్గర, అదేమిటి పచ్చడి వదిలేశావేం? అదేం అన్నం తినటం అసలు? ఇంకాస్త కూర తిను. ఇంత నాజుగ్గా తింటావు గనకనే అంత సన్నగా ఉన్నావు. ఇక నుంచి ఈ పద్ధతేం కుదరదమ్మాయ్, నేను చెప్పినట్టు వినాల్సిందే అంటూ గంభీరత నటిస్తూ భార్యకు మరింత వడ్డించేశాడు ప్రతాప్. అతని చిలిపితనానికి చిన్నగా నవ్వింది శ్యామల. వినకపోతే ఏం చేస్తారు అని నెమ్మదిగా అడిగింది. ఏం చేస్తానా? ఓయ్ అమ్మడు, నేను నీ మొగుణ్ణి, తలుచుకుంటే ఏమన్నా చెల చేయగలను. చాలా సీరియస్ పోజు పెట్టాడు. అవును నిజమే, నిన్ను వదిలేసి మరొకరిని చేసుకొని కూడా చేసుకోగలరు. అలా భార్యలను వదిలేయటం తమరికి నల్లేరు మీద బండి నడికేనాయే అన్నదామె. దెబ్బతిన్నట్టు చూశాడు ప్రతాప్. అంతలోనే తెలివి తెచ్చుకొని, శ్యాము అన్నాడు ఆదుర్దాగా, చెప్పండి, మీకు మీ మొదటి భార్యకు ఎందుకు పడలేదు? ఆమె ఎందుకు నచ్చలేదు? ఆవిడనెందుకు వదిలేశారు? అపారమైన మీ అనురాగాన్ని పొందే అదృష్టానికి ఆవిడెందుకు నోచుకోలేదు? సూటిగా ప్రశ్నించింది. అతని మొహం దుమదుమలాడింది. ఇప్పుడు అదంతా ఎందుకు లేదు, ముందు అన్నం తిను అన్నాడు. కాదు, చెప్పాలి. నాకు పదకొండో ఏట చేశారు పెళ్ళి. తెలిసి తెలియని వయస్సు. అయినా పెళ్లి వద్దని గట్టి పట్టుపట్టాను. చివరికి ఏడ్చి గోల పెట్టాను. కానీ బలవంతాన్ని పెళ్లి చేశారు. ఆ క్షణంలోనే నేను ప్రతిజ్ఞ చేసుకున్నాను, మళ్ళీ ఎప్పుడూ ఆ పిల్లతో ఆడుకోనని, దాని మొహం ఇంకా చూడనని. చిన్నప్పటి నుంచి నాకు పట్టుదలెక్కువ.
అంత బలవంతాన ఎందుకు చేశారు మీకు పెళ్ళి? ఆ ఎవరో ముసలావిడ చేస్తోందట. దగ్గర సంబంధమే ఇది. మా పెళ్లి చూస్తే గాని ఆవిడ ప్రాణం పోదుట. నోట్లో వేలు పెట్టుకుని చీకుతూ కూర్చుంది పెళ్లిపీటల మీద ఆ పిల్ల. నాకు బాగా గుర్తు. చచ, నాకు అసహ్యం వేసింది. వాళ్ళ పంతం వాళ్ళు నెగ్గించుకుంటే నా పంతం నేను నెగ్గించుకున్నాను. పెళ్ళయ్యాక ఆ ఊరే వెళ్ళలేదు. ఆ పిల్ల మొహం మళ్ళీ చూడలేదు. ఆ మళ్ళీ ఆమెను చూడనే లేదా? ఆశ్చర్యంగా అడిగింది శ్యామల. లేదు, నాకు చాలా చిన్నప్పటి నుంచి చిత్రమైన ఊహలుండేవి. నేను పెద్దవాడినై గొప్ప చదువులు చదవాలని, బాగా చదువుకున్న అమ్మాయిని ప్రేమించి ఆదర్శ వివాహం చేసుకోవాలని తపన పడేవాడిని. చివరికి ఆ పల్లెటూళ్ళలో పదకొండేళ్లన్నా నిండకముందే సొంత మేనమామ కూతుర్ని అర్జెంటుగా పెళ్లి చేసుకున్నాను. పైగా ఐదు రోజుల పెళ్లి. నాకెంత అఘాతం కలిగించిందో ఈ సంఘటన. ఆలోచించుకో శ్యాము, నన్ను అర్థం చేసుకోవటానికి ప్రయత్నించు. కులభేదం లేదు, విధవా వివాహం కాదు, ఆఖరికి యుక్త వయస్కులైనా కాదు. ఏమిటోలే అదంతా జరిగిపోయిన గొడవ. ఇప్పుడు ఆ పీడకలను తలుచుకోవద్దస్సలు అన్నాడతను ఉద్విగ్నభరితుడై. బావున్నాయి మీ కారణాలు. ఒక ఆడపిల్ల జీవితం నాశనం చేయటానికి ఇవి కారణాలా? ఇంతకు ఆ పిల్ల ఇప్పుడు బాగా చదువుకున్నదేమో, మంచి సౌందర్యవతి అయిందేమో, నాకంటే ఆమె బావుందేమో ఒకవేళ. మీ దురదృష్టం. పోనీ ఫోటో అయినా చూశారా అని అడిగింది శ్యామల. లేదు, చూడలా. కానీ ఏం చదువుకుని ఉండదని గ్యారంటీగా చెప్పగలను. ఆ కుటుంబం అంతేలే, పరమ పీనాసితనం అన్నాడు ప్రతాప్. ఏమైనా గాని ఆమె కూడా మనిషే, ఆమెది మనసే, అందరిలాగే ఆ ప్రాణికి కోరికలుంటాయి. మీ పట్టుదలకు ఆ అమాయకురాలి జీవితాన్ని బలి చేస్తారా? ఏవండి, తనేం తప్పు చేసిందని ఈ శిక్ష, ఈ క్షోభ? పాపం అన్నది శ్యామల ఆర్తితో. పోదు, పల్లెటూరు మొద్దు, బాధ కూడా తెలుసేమిటి తనకి అన్నాడతను తేల్చి పారేస్తూ. పట్నంవాసం వారికి గాని బాధ తెలియదన్నమాట. పల్లెటూరు వాళ్ళంతా ఒట్టి గొడ్లు ఏం? అబ్బా, నన్ను మాట్లాడించకు ప్లీజ్, దాని మాటలేం ఎత్తకు నా దగ్గర అంటూ వెళ్ళి పడుకున్నాడు ప్రతాప్. సరే ఎత్తను గాని ఆమె పేరైనా చెప్పండి అన్నది శ్యామల అతని వెనకే వెళ్ళి. ఎందుకు పేరు? దుప్పటి తొలగించి కళ్ళు చిక్లించి అడిగాడు ప్రతాప్. ఉట్టినేనండి, కుతూహలం అంటూ నవ్వింది శ్యామల. కామేశ్వరి కాబోల్లే, ఇంకా నయం చాముండేశ్వరి అని పెట్టలేదు, మరీ ఘోరంగా ఉండేది అంటూ దుప్పటి ముసుగు పెట్టుకున్నాడు అతను మళ్ళీ. ఒక్క క్షణం ఆమె మెదడంతా మొద్దుబారిపోయింది. ఆమె మనసు నిండా కామేశ్వరి అనే పేరు నిండిపోయింది. ఏమో ఏ కామేశ్వరో, తనేనని ఏమిటి అనుకుంటూ గబగబా లేచి పాత ఫోటోలన్నీ వెతికింది. కానీ ప్రతాప్ మొదటి పెళ్లి ఫోటో ఎక్కడా కనిపించలేదు. మర్నాడంతా ఆలోచించింది. ఆ విషయం తెలుసుకోవాలంటే ఒక్కటే ఉపాయం కనిపించింది. భర్త వచ్చే వేళటికి చక్కగా అలంకరించుకుని కూర్చుంది.
మొహంలో ప్రసన్నతని, పెదవులపై చిరునవ్వు అలంకరించింది. ఒక విధమైన ఉత్సాహంతో, ఒక విధమైన పట్టుదలతో ఆమె తేలిపోతున్నది నేల మీద నిలవకుండా. ఆఫీస్ నుంచి వచ్చిన భర్తకు ఆప్యాయంగా సేవ చేసింది. మనస్ఫూర్తిగా ముగ్ధుడైపోయాడతను. ఏమి నా అదృష్టం, ఇన్నాళ్లకి నా ఇల్లాలి మొహంలో ఇంత జీవకళ చూశాను అన్నాడు ఆమె చెక్కిళ్ళు నొక్కుతూ. చిన్నగా నవ్వి మీరు మరీను అన్నది పరవశించిపోతూ శ్యామల. నిజం శ్యాము, ఇవాళ ఎలా ఉన్నావో తెలుసా? దేవకన్యలా ఉన్నావు. ఎప్పుడు నువ్వింత హుషారుగా ఉంటే ఎంత బాగుంటుంది శ్యాము. నీ అందం నన్ను వివసుణ్ణి చేస్తోంది. నీ హుషారు నన్ను నిలవనీయడం లేదు. ఉద్యోగం మానేసి ఇరవై నాలుగు గంటలు అలా నిన్ను చూస్తూ కూర్చోవాలనిపిస్తోంది అన్నాడతను. శ్యామల హృదయం జివ్వుమన్నది. అతని కౌగిట్లో ఒక్క క్షణం పాటు మరే విషయం గుర్తుకు రాలేదు. ఇతడు నా భర్త, భర్త నుంచి ఇంత అనురాగాన్ని నోచుకున్నాను. ఓహో, నాకు ఈ ఊహ చాలు. ఈ మధుర స్మృతే నా భవిష్య జీవితానికి ఆలంబనం అనుకుంటూ పరవశించిపోయిందామె. చెప్పు శ్యాము, అస్తమానం నా దగ్గరే ఉండాలనిపించటం లేదా నీకు? ఆశగా లాలనగా అడిగాడు ప్రతాప్. ఎందుకనిపించదండి, ఎంతగానో అనిపిస్తోంది. నేనొక్కదాన్నే నా భర్త అనురాగాన్ని అనుభవించాలని, ఇంకే స్త్రీ కూడా మన మధ్యకు రాకూడదని. కానీ భరించలేని ఆవేదనతో గిలగిల్లాడిపోయిందామె. అర్థమైంది శ్యాము నీ భయం. ఆమె వల్ల నీకే అపకారం జరగదు, నిశ్చింతగా ఉండు. పిచ్చి పిల్ల, ఎందుకా ఇన్నాళ్ళు నీ బాధ అన్నాడతను. ఎలా నిశ్చింతగా ఉండనండి, విడాకులు ఇవ్వలేదు కదా, మీ కుటుంబ గౌరవానికి భంగం కలుగుతుందని, చట్టరీత్యా నేరమని, మీ ఉద్యోగం పోతుందని నన్ను రహస్యంగా పెళ్లి చేసుకున్నారాయే. సకల బంధువుల సాక్షిగా మీరు ఆమె మెళ్ళో తాళి కట్టారు. న్యాయానికి ఆమె మీ భార్య, నేను కేవలం కేవలం ఛీ అంటూ ఆమె నోరు మూసేశాడు ప్రతాప్. సాక్ష్యానికి బంధువులు లేకపోవచ్చు, కానీ నా మనస్సున్నది, పంచభూతాలున్నాయి. నువ్వు ముమ్మాటికి నా భార్యవి, నువ్వే నా భార్యవి ఆర్తితో నిశ్చయంతో అంటూ ఆమె చేతిలో చెయ్యి వేశాడు. కానీ ఆవిడే మన పెళ్లి సంగతి తెలిసి ఇక్కడికి వచ్చి తన స్థానం ఆక్రమించుకుంటానంటే నాగతి, నేను మాట్లాడకుండా తప్పుకోవాల్సిన దాన్నే కదా అన్నదామె. అక్కర్లేదు, నేను నీ పక్షమేనంటున్నానుగా. నాకిష్టం లేదంటుంటే బలవంతానా కాపురం చెయ్యమంటుందా? నీకు తెలియక భయపడిపోతున్నావు గానీ వాళ్ళకెవరికీ కూడా అంత సాహసం లేదు. ఉంటే మన పెళ్లికి ముందే జాగ్రత్త పడేవాళ్ళు. ఎంత అమాయకులనుకున్నావు? అయినా ఎక్కడో కృష్ణా జిల్లానో మారుమూల గ్రామమైన రాంపాలెంలో ఉన్న వాళ్ళకి కలకత్తాలో మన సంగతేం తెలుస్తుంది అన్నాడతను. దీర్ఘంగా నిశ్వసించింది శ్యామల. ఆమె గుండె ఆర్తితో మూలిగింది, ప్రేమతో కొట్టుకుంది. అనుకున్నంత అయింది. తను ఆక్రమించింది కామేశ్వరి స్థానాన్ని అన్నమాట, ఆ అమాయకురాలి జీవితానికి అన్నమాట తను ఎసరు పెట్టింది అని గిలగిలలాడింది.
భర్త మీద ప్రేమ ఒక్క క్షణం పాటు ఆమెని ఊపిరాడనీయలేదు. అతన్ని వదులుకోవటానికి ఆమె మనస్సు శరీరము ఏకమై ససేమిరా ఒప్పుకోవటం లేదు. అతి ప్రయత్నం మీద తనను తాను సంభాళించుకొని, అయినా పెళ్లికి ముందే తెలుసునుగా, ఈ చెల్లి కాకపోతే ఇంకో చెల్లి ఎవరైతేనేం అన్యాయానికి బలైపోతుంది. ఆ చెల్లిని కాపాడాలనే కదా ఈ పెళ్లికి ఒప్పుకుంది. పెళ్లి మీద మోజు కొద్దీ కాదాయే. కాకపోతే సంఘానికి తను వివాహితగా కనిపించాలి. మెళ్ళో మంగళసూత్రం, స్త్రీకి శ్రీరామ రక్ష. వెళ్ళి మళ్ళీ ఉద్యోగంలో జాయిన్ కావాలి. జీవితంలో ఒక మంచి పని, ఏ ఆడది చెయ్యని త్యాగం చేసిన తృప్తే చాలు శేష జీవితాన్ని గడపటానికి. ఇంత దూరం వచ్చి ఇప్పుడు వెనకాడకూడదు. ఎలాగైనా సరే కామేశ్వరి జీవితం కళకళలాడాలి. ఇందుకే కాబోలు పెళ్లి సంగతి చెప్తుంటే ఆ పిల్ల అలా ఏడ్చింది అనుకుంది. దీర్ఘంగా నిశ్వసించింది. ఆ మర్నాటి సాయంత్రం ప్ర ప్రతాప్ వచ్చేటప్పటికి టేబుల్ ముందు కూర్చుని ఏదో రాసుకుంటోంది శ్యామల. మెల్లిగా వెళ్ళి ఆమె కళ్ళు మూశాడతను. మీరా వచ్చేసారా అప్పుడే? చాలా పెందలాడే వచ్చారు కదూ అంటూ గాబరాగా విడిపించుకుని రాస్తున్న కాగితం ఉండ చుట్టేసి జాకెట్లో దాచేసింది శ్యామల. ఏమిటిది ప్రేమలేఖ? నవ్వుతూ అడిగాడు. ప్రేమలేఖ మీకెలా తెలుసు అంటూ గాబరాగా పెదవు కొరుక్కొని గబగబా లోపలికి వెళ్ళి ఆ కాగితం దాచేసి వచ్చిందామె. కానీ మామూలుగా ఉండలేకపోతున్నట్లు కనిపించింది. ఆ రాత్రి ఆమె నిద్రపోయాక వెదికి వెదికి ఎలాగైతేనేం ఆమె పెట్లో చీరల మడతల్లో సంపాదించాడా కాగితాన్ని ప్రతాప్. కళ్ళు అగ్నికళ కణాలు వర్షిస్తుండగా చదివాడు. డియర్ రావ్, ఈ మధ్య నీ దగ్గర నుంచి ఉత్తరాలు రాకపోతే కంగారు పడ్డాను. నువ్వు ఇంత ప్లాన్లో ఉన్నావని నాకేం తెలుసు మరి. నిన్న నీ ఉత్తరం ఎంతో సంతోషం కలిగించింది. వెంటనే చింపేశాన్లే, భయపడకు. నన్ను నీ దగ్గరకు వచ్చేయమంటావా? ఎంత శుభవార్త రాశావు. కానీ నాకు చాలా భయంగా ఉంది ప్రతాప్ని తప్పించుకురావటం ఎట్లాగా అని. అయినా ఏదో వంక దొరక్కపోదులే నీకోసం. తప్పు తప్పు మన కోసం. ఈ మాత్రం సాహసం చేయకపోతే ఎలాగా? మళ్ళీ నీతో జీవితం, ఓహ్ ఎంత సంతోషంగా ఉందో. ఉత్తరం సగంలోనే ఆగిపోయి ఉంది. పళ్ళు బిగబట్టాడు ప్రతాప్. గబుక్కున వెళ్ళి ఇదేమిటి అని అడిగాడు శ్యామలను లేపి ఉత్తరం వైపు చూపిస్తూ. ఉత్తరం వైపు అతని వైపు మార్చి మార్చి చూసి అదా ఉత్తరం అన్నది శ్యామల జంకకుండా. ఆ ఉత్తరం భర్త చూడాలనే కదా ఆమె తాపత్రయం. ఎవడీ రావు? అతని గర్జన. నా బాయ్ ఫ్రెండ్. ఆమె చెంప చెళ్ళుమన్నది. ఇంకేం మాట్లాడాలో తోచలేదు అతనికి. ఒక్క క్షణం అటు ఇటు పచారు చేశాడు. ఎంత మోసం! ముందు నా ఇంట్లో నుంచి బయటికి నడు అన్నాడు ఆగ్రహం పెల్లుబికిరాగా. ఇందులో మోసం ఏమిటి? కొన్ని కారణాల వల్ల నాకు మీరు నచ్చలేదు, సరిపోలేదు. అయినా ఎదురుగా ఉన్నాను కనుక నా సంగతి తెలిసింది మీకు. అక్కడ పల్లెటూళ్ళలో తమరి ఇల్లాలు ఇలా ఎంతమందితో. నోర్మయ్! మళ్ళీ ఆమె చెంప చెళ్ళుమంది. ఆమె పేరెత్తటానికైనా అర్హత లేదు నీకు తెలుసా?
నా బుద్ధి గడ్డి తిని నిన్ను తెచ్చి నెత్తికెక్కించుకున్నా గానీ ముందు వెళ్ళి కామేశ్వరిని తీసుకొస్తాను. అందగత్తె కాకపోయినా పర్వాలేదు, నీలాంటి నీచురాలు మటుకు కాదు. సుగుణవతి, శీలవతి మా అమ్మకు కోడలే కాదు మేనకోడలు కూడా. తనకన్నీ మా అమ్మ పోలికలే వచ్చాయని విన్నాను. నీ తళుక బెళుకలకి ఇక మోసపోను, ఇంకా ఆలస్యం చెయ్యను. కామేశ్వరిని కమిష క్షమించమని అడుగుతాను అన్నాడతను. ఒక్క ఉదుటున వచ్చి అతని కాళ్లకు చుట్టుకున్నది శ్యామల. ఆమె శరీరం వణుకుతున్నది, కళ్ళు వర్షిస్తున్నాయి. మీకు తెలీదు నేను మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నానో. మీరు చూసిన ఆ ఉత్తరం అబద్ధం. ఎలాగైనా సరే మీరు నన్ను విడిచిపెట్టి కామేశ్వరిని తీసుకొచ్చుకోవాలని అలా చేశాను. కానీ ఇప్పుడు నేను మిమ్మల్ని విడవలేకపోతున్నానండి. ఈ గుండెకోతను భరించలేకపోతున్నాను అని మనస్సులోనే అగ్గగ్గలాడిందామె. ఏమండి, మంచి పనిచేస్తున్నారు, నన్ను మర్చిపోయి మీరు కామేశ్వరి హాయిగా ఉండండి అంటూ ఏడ్చింది. కాళ్ళు వదల్లేదు. ఆ సంగతి నువ్వు చెప్పనక్కర్లేదు, నాకు తెలుసు. ఇంకా నేను పొరపాటు చేస్తానా? నా కామేశ్వరిని పువ్వుల్లో పెట్టి కాపాడుకోను, వదులు ముందు, ఛీ అంటూ వదిలించుకోబోయాడు. అర్ధమూర్ఛావస్థలో అలాగే ఉండిపోయిందామె. చెప్తుంటే నీకు కాదు అంటూ ఒక్క నెట్టు నెట్టాడతను. వెళ్ళి గడప మీద పడింది శ్యామల అమ్మా నరుస్తూ. ఏమిటక్కా, పరుపు మీద నుంచి కింద పడ్డావా? అయ్యో, ఏమిటింకా కలవరిస్తున్నావు? అమ్మ కోసమా? సినిమా నుంచి వచ్చాక కూడా ఆవిడని చూసావు కదమ్మా. పదిన్నరకి, ఇప్పుడు టైము మూడైందేమో, ఇంతలోనే విరహమా? అమ్మ కూచి, ఇంతసేపు అమ్మని చూడకుండా ఉండలేని పెద్ద మనిషివి రేపు పెళ్ళెలా చేసుకుంటున్నావు కాస్త చెప్పమ్మా. బావగారి దగ్గర కూర్చొని అమ్మ కావాలి అని ఏడుస్తావా ఎగతాళిగా అంటూ శ్యామల భుజాలు పట్టుకుని కుదిపింది కామేశ్వరి. గబుక్కున కళ్ళు తెరిచింది శ్యామల. ఎదురుగా కామేశ్వరి. అప్పుడే వచ్చేసావా అన్నది ఆదుర్దాగా. నేనెక్కడికి పోయానక్కా రావడానికి విడ్డూరంగా అడిగింది కామేశ్వరి. కళ్ళు బాగా తెరిచి లేచి కూర్చొని మెళ్ళో ఉన్న ఒంటిపేట గొలుసు వైపు చూసింది శ్యామల. ఏమిటక్కా చిత్రంగా అడిగింది కామేశ్వరి. అది కాదు, మంగళసూత్రాలు. మంగళసూత్రాలా? భలే దానివే, కల్లో పెళ్లి చేసుకున్నావా? పాపం, తొందరపడకు మరి, ఆ ముహూర్తం త్వరలో దగ్ దగ్గరకొచ్చేస్తోందిగా అంటూ నవ్వింది కామేశ్వరి. ఆనందాతిశయంతో ఒక్కసారి వెలిగిపోయింది శ్యామల మొహం. కామేశ్వరి భుజాలు పట్టుకొని దగ్గరికి మరీ దగ్గరికి లాక్కొని, నిజంగా నా చెల్లి, నాకింకా పెళ్లి కాలేదా, ఎంత అదృష్టం అంటూ కౌగిలించుకుంది. ఏమిటిది? నేనమ్మా కామేశ్వరిని, కాబోయే బావగారిని కాదు కొంటెగా అన్నదా పిల్ల. ఊరుకో, నేను అతన్ని పెళ్లి చేసుకోవట్లేదు బాబోయ్, ఆజన్మ బ్రహ్మచారిణిగానైనా ఉంటాను కానీ ఇలాంటి వాడిని పెళ్లి చేసుకుని తర్వాత ఆ మానసిక హింస నేను పడలేను. అంత త్యాగం ఊహించుకోవటానికి బాగానే ఉంటుంది కానీ అమ్మో, నిజ జీవితంలో నా వల్ల కాదు. పతిదానం నేను చెయ్యలేను. నేనే కాదు, ఏ ఆడది చెయ్యలేదు. అంతకంటే ఈ బతుకే నాకు హాయి. రేపొద్దునే నాన్నకు చెప్పేయాలి ఈ పెళ్ళొద్దని.
శ్యామల మాటల్ని నోరు తెరుచుకుని వింటోంది కామేశ్వరి. తర్వాత ఆశ్చర్యం నటిద్దు గాని ముందు నీ సంగతి చెప్పు. నీవు పి నువ్వు పీయూసీ అయ్యాక ఏం చేస్తావు? బిఏ చదువుతావా అని అడిగింది శ్యామల. చదవననుకుంటాను. ఆయన అబ్బా అదేనక్క, మీ మరిది గారు నాన్నకు ఉత్తరం రాశారు, తొందరలో వచ్చి నన్ను తీసుకువెళ్తానని. నిన్ను విడిచి అంత దూరం వెళ్ళాలి కదా అని ఏడుపు వచ్చింది ఇందాక అని సిగ్గుపడుతూ శ్యామల ఒళ్ళో తలదాచుకున్నది కామేశ్వరి. వర్షించని మేఘం కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.